సంగారెడ్డిలో యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం మరియు సంగారెడ్డి నియోజకవర్గ ఫాస్టర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో దైవజనులు ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతిపై సంతాపం తెలియజేస్తూ జిల్లా కేంద్రంలో పీస్ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఐబీ నుండి పోతిరెడ్డిపల్లి చౌరస్తా మీదుగా సిఎస్ఐ చర్చి వరకు నిర్వహించిన శాంతియుత ర్యాలీలో UCF అధ్యక్షులు రూబిన్ రెడ్డి, ఉపాధ్యక్షులు Madhumohan, general secretary Sunil Jayaraj, treasurer Abraham, UCF youth అధ్యక్షులు వినయరాజు మరియు అభిషేక్, ఫిలిప్, ఆషర్, కెన్నీ, సాలోమాన్, ప్రభాకర్, రేవంత్, మహిపాల్, రాంబాబు, వినయ్ సాగర్, ఫాస్టర్స్ అధ్యక్షులు సత్యపాల్, సురేష్, డేవిడ్, యేసురత్నం మరియు అన్ని చర్చిల ఫాస్టర్లు, సభ్యులు, క్రైస్తవులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అనగా భారత రాజ్యాంగము సర్వ మానవాళికి సమస్త హక్కులను సృష్టించింది. సర్వ మానవత్వంతో ప్రతి మతంలో ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు జీవించవచ్చని చెప్పేసి రాజ్యాంగం సుదీర్ఘంగా బోధిస్తూ ఉంది, తెలియజేస్తూ ఉంది. క్రైస్తవ సమాజంలో గతంలో మణిపూర్లో జరిగింది. ఈనాడు ప్రవీణ్ పాస్టర్ గారిని దారుణమైన పరిస్థితుల్లో హత్యకు గురి అయ్యారు. మేమంతా కూడా సంగారెడ్డి పట్టణం నుంచి, సంగారెడ్డి జిల్లా నుంచి క్రైస్తవ సమాజం అంతా కూడా ఖండిస్తూ ఉన్నాము. ఇలాంటి దారుణాలు జరగకుండా ఐకమత్యంతో సహోదరి సహోదరి ప్రేమతో జీవించాలని చెప్పేసి క్రైస్తవ సహోదరులమంతా కూడా సంకేతమును తెలియజేస్తున్నాము. ఈ పట్టణం అంతా కూడా మీకు తెలియజేయనిదేమనగా భారతదేశంలో నివసిస్తున్నటువంటి ప్రజలందరికీ కూడా గొప్ప సందేశాన్ని ఇస్తూ ఉన్నాం. క్రైస్తవ సమాజంపై ఎలాంటి దాడులు జరగకుండా భారత ప్రతినిధులు రాజ్యాంగం సరే హక్కులు కల్పించింది కాబట్టి మేమంతా మా ఇష్టం వచ్చినటువంటి మతాన్ని అవలంబిస్తూ జీవించే అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచారు కాబట్టి అలాంటి జీవితాన్ని జీవించడానికి భంగాన్ని కలిగించకుండా అందరూ ఐకమత్యంతో జీవించాలని చెప్పేసి ఈ శుభ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను.
క్రిస్టియన్ ఫోరం తరఫున, ఆల్ డినామినేషన్ తరఫున ఈ దినము యూత్ కూడా పీస్ ర్యాలీ నిర్వహించుటకు సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మీడియా ప్రతినిధులకు కూడా సహకరించినందుకు ధన్యవాదములు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మాకు సహకారం ఇచ్చినందుకు వారికి కూడా UCF తరఫున, ఆల్ డినామినేషన్ తరఫున వందనములు చెల్లిస్తూ ఉన్నాం.
ప్రమాదం పట్ల కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ప్రమాదం పట్లనే అనేక మందికి అనేక అనుమానాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే పాస్టర్లు అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది ప్రమాదం కాదు, హత్య అనేటటువంటిది ఈరోజు అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ అనుమానాలన్నీ నివృత్తి చేయవలసినటువంటి బాధ్యత అక్కడ తెలుగు రాష్ట్రాల్లో అక్కడ చంద్రబాబు ప్రభుత్వం మీద ఉంది. ఇక్కడ రేవంత్ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు ప్రవీణ్ పగడాల అనేటటువంటిది ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖ మత ప్రచారకుడుగా, ప్రవక్తగా పేరుగాంచినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ప్రవక్తనే కాదు, సమాజం పట్ల కూడా ఒక మంచి ప్రభావం కలిగినటువంటి వ్యక్తిగా ఈరోజు మనుషులంతా సమానమనేటటువంటి దృష్టితో చూసేటటువంటి పరిస్థితి ఉంది. కుల మతాలు ఉండొద్దు అనేటటువంటి ఒక లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఉంది. అటువంటి వ్యక్తి పట్ల, మృతి పట్ల ఈరోజు ప్రభుత్వం వెంటనే ఈరోజు విచారణ జరపాలి. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి అనేటటువంటిది ఆ రకంగా ఈ అనుమానాల్ని నివృత్తి చేయాలి. ఎవరైతే హత్యకు గనక జరిగితే హత్యకు పాల్పడినటువంటి దోషుల్ని వెంటనే గుర్తించి వాళ్ళని కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి కేవీపీఎస్ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా క్రైస్తవుల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని అరికట్టవలసినటువంటి బాధ్యత ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్రైస్తవుల మీద, మైనార్టీల మీద, అట్టడుగు వర్గాల మీద పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని అరికట్టవలసినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఓ పక్క రాజ్యాంగాన్ని ఈరోజు ప్రశ్నించే తత్వాన్ని వీటన్నిటిని కూడా ఈరోజు కాలరాసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అందుకనే ఈ ప్రభుత్వం రాజ్యాంగాన్ని ఈరోజు మాట్లాడే హక్కుని, ప్రశ్నించే హక్కుని కాపాడాలని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తూ ఉన్నాం.